రాష్ట్రంలోని మహిళలకు మరో సంక్షేమ బహుమతిగా స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకంను రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి లాంఛనంగా ప్రారంభించారు. జిల్లా కేంద్రమైన ఏలూరులో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న అనంతరం ఏలూరు నుండి నూజివీడు, చింతలపూడి, ఉంగుటూరు, దెందులూరు తదితర గ్రామాలకు వెళ్లే ఆర్టీసీ బస్సుల్లో మహిళలతో కలిసి ఆయన స్వయంగా ప్రయాణించారు. ప్రయాణం సందర్భంగా మహిళలతో ముచ్చటించిన మంత్రి జీరో ఫేర్ టికెట్లను మహిళలకు అందజేశారు. అనంతరం ఏలూరు ఆర్టీసీ డిపో ఆవరణలో నిర్వహించిన సభలో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా Palle Velugu, ultra Palle Velugu, express, metro express, city ordinary బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించే సౌకర్యం కల్పించామన్నారు. సమాజంలో సగభాగమైన మహిళల గౌరవం, ఆర్థిక సాధికారత పెంపు ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మంత్రి తెలిపారు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి మహిళలతోనే సాధ్యమని భావించి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి మహిళల సాధికారతకు పునాది వేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కుతుంది అన్నారు. రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఇచ్చిన హామీలలో తొంభై శాతం నెరవేర్చామని, మహిళలకు ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయటం తమ మహిళా సంక్షేమం పట్ల ఉన్న కట్టుబాటుకు నిదర్శనమన్నారు. ఆర్టీసీ బలోపేతానికి అవసరమైన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. స్త్రీశక్తి పథకం అమలుకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల నాలుగు వందల యాభై బస్సులను సిద్ధం చేసినట్లు తెలిపారు.